Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో Komaram Bheem జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా హరిప్రియ మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా ఉన్న పోడు భూముల సమస్యను కేసీఆర్ పరిష్కరించారని తెలిపారు. తండాలు, గూడెలను గ్రామ పంచాయతీలుగా చేయడంతో పలువురు ఆదివాసీలు సర్పంచ్లు, ఎంపీటీసీలుగా ప్రాతినిధ్యం వహించారని చెప్పారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కొమరం భీమ్ ఆశయాలు, కొమరం భీమ్ ఆశయాలు, కొమరం భీమ్ ఆశయాలు. జై తెలంగాణ.
సాధిద్దాం కొమరం భీమ్ ఆశయాలను, సాధిద్దాం కొమరం భీమ్ ఆశయాలను, సాధిద్దాం కొమరం భీమ్ ఆశయాలను. జై తెలంగాణ, జై తెలంగాణ. సాధిద్దాం కొమరం భీమ్ ఆశయాలను. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ, జై తెలంగాణ. ధనలక్ష్మక్క
జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ. ఆదివాసీ బిడ్డ, ఆదివాసీ హక్కుల కోసం పోరాడి ఇలా ఆదివాసులందరికీ ఆదర్శనీయుడైన మన కొమరం భీం గారి జయంతి సందర్భంగా భారత రాష్ట్ర సమితి తరఫున ఘనంగా వారికి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే మన కొమరం భీం గారు ఆ రోజు జల్ జంగల్ జమీన్ కోసము పోరాటం చేసి ఆ రోజు నైజాం ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి ఈ యొక్క ఆదివాసీ హక్కుల కోసం పోరాడిన మహనీయమైన వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆశయాల్ని సాధించే కోసం మనందరం కూడా మరొకసారి కంకణబద్ధులమై అందరం కూడా సహకరించి ఆదివాసీల అభివృద్ధి కోసం ముందుండాలని, అలాగే భారత రాష్ట్ర సమితి తరఫున ఎల్లవేళలా ఆదివాసుల హక్కుల కాపాడడం, వారికి కల్పించడంలో ముందుంటుందని తెలియజేస్తూ ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారు ఏదైతే మనకు ఈ ఆదివాసీలకు ఉన్నాయో 18,000 పోడు పట్టాలు ఒక ఇల్లందు నియోజకవర్గంలోనే ఇచ్చి వారికి మంచి గౌరవనీయమైన స్థానం కల్పించి వాళ్ళకి రైతు బంధు ఇప్పించి మంచి నీటి సౌకర్యం కల్పించి భారత రాష్ట్రం తరఫున కేసీఆర్ గారు వారికి ఎన్నో అవకాశాలు కల్పించడం జరిగింది. భవిష్యత్తులో కూడా కేసీఆర్ గారు అలాగే భారత రాష్ట్ర సమితి తరఫున మేము ఎల్లవేళ ఆదివాసులకు అండగా ఉంటామని తెలియజేస్తూ ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ హరిప్రియమ్మ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. నేడు ఆదివాసీ ముద్దుబిడ్డ, ఆదివాసీ హక్కుల కోసము నిజాం ప్రభుత్వంతో కొట్లాడినటువంటి బిడ్డ, అన్న చెప్పినట్టుగా జల్ జంగల్ జమీన్ అనేటటువంటి హక్కుల కోసం పోరాడినటువంటి బిడ్డ కొమరం భీమ్ గారి జయంతి నేడు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలంగాణలో ఉండేటటువంటి యోధులందరికీ ఒక గుర్తింపు తీసుకొచ్చింది గౌరవ తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. ఎంతోమంది తెలంగాణ రాష్ట్రంలో కవులుండే, ఎంతోమంది పోరాట యోధులున్నారు. కానీ వాళ్ళందరినీ ఈరోజు స్మరించుకుంటున్నాము అనేసి అంటే, గుర్తు చేసుకుంటున్నాము అనేసి అంటే అది కేసీఆర్ గారు అందరికీ కూడా ఇచ్చినటువంటి గౌరవం. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాతనే జయంతి, వర్ధంతులు ఇవన్నీ కూడా మనం చేసుకుంటాం. అంతేకాకుండా కేసీఆర్ గారు మరి ఆదివాసీ బిడ్డల కోసం, బంజారా బిడ్డల కోసము మరి బంజారా భవనాన్ని, కొమరం భీం భవనాన్ని కూడా మరి మన హైదరాబాద్లో కట్టి ఆదివాసీ బిడ్డలందరికీ, బంజారా బిడ్డలందరికీ ఒక గౌరవాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి. అడిగిన వెంటనే 10% రిజర్వేషన్ కల్పించి మరి మమ్మల్ని ఆదుకున్నటువంటి తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. ఎంతోమంది పోడు కొట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటే మరి ఆ పోడు భూములకు అన్నిటికీ పట్టాలను ఇప్పించి వెంటనే రైతు బంధు వేసినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అంతేకాకుండా తండాలు గూడాల్ని మరి చిన్న చిన్న తండాలను సైతం గూడాలని సైతం ఈరోజు గుర్తించి మరి గ్రామ పంచాయతీలుగా చేయబట్టి ఈరోజు ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఎంతో మంది ఆదివాసీ బిడ్డలు కావచ్చు, గిరిజన బిడ్డలు కావచ్చు, ఈరోజు ఎంతో మంది సర్పంచులుగా, ఎంపీటీసీలుగా ఉన్నారు అనేసి అంటే అది మరి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి మరి మాకు ఒక వరం. మరి అటువంటి తెలంగాణని సాధించుకొని ఈరోజు కొమరం భీం జయంతిని ఇంత పెద్ద ఎత్తున భారత రాష్ట్ర సమితి తరఫున మరి నాయకులం అందరం కలిసి చేస్తా ఉన్నాము. వారికి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది ఇల్లెందు నియోజకవర్గం నుంచి.